నమస్తే, welcome to Aadhan. నేను మీ బాబాయ్ చౌదరి. ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి ఓటమికి గల కారణాల గురించి మాట్లాడుకుందాం. అదేంటి, ఇప్పటికే చాలామంది ఎలక్షన్ అయిపోయిన దగ్గర నుంచి, అలాగే జూన్ నాలుగు దగ్గర నుంచి, అంటే రిజల్ట్స్ వచ్చిన దగ్గర నుంచి చాలామంది చాలా రకాలుగా చెప్పారు కదా, ఈ ఓటమికి గురించి వివరాలు అన్నీ చెప్పేశారు కదా, ఇక కొత్తగా ఏం చెప్తారని అనుకుంటున్నారా? అయితే ఒకసారి ఈ వీడియో చూడండి. మీకు ఇంకా ఏమైనా కొత్తగా ఓటమికి గల కారణాలు మీరు ఐడెంటిఫై చేస్తే కామెంట్ రూపంలో చెప్పండి. ముందుగా చూస్తే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఈ ఎలక్షన్లో ఎలా ఉందంటే, పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నాడు వదిలేశాడు అన్నట్టుగా ఉంది. అయితే ఏంటి ఈ మాట, ఇంత పెద్ద మాట ఎలా వాడారు అని మీకు అనిపించవచ్చు. కానీ నేను చెప్పబోయే విషయాలు వింటే తప్పకుండా మీరు కూడా యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నా. సో లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా క్రిస్టియన్ ఓటింగ్ ఎక్కువగా తనకి అనుకూలంగా ఉండేది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి మాత్రం క్రిస్టియన్ ఓటింగ్ దూరమైందని చెప్పొచ్చు. ఎందుకని అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి హిందువులను దగ్గర చేసుకునేందుకు శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి దగ్గరకు వెళ్ళడం, రెగ్యులర్గా ఏవో ఒక పూజలు చేయటం, జంజాలు వేసుకోవటం, హోమాలు చేయటం ఇవన్నీ చేశారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా అదే కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఎక్కడికి వెళ్ళినా బొట్టు పెట్టుకుని వెళ్ళటం, తీర్థ ప్రసాదాలు స్వీకరించడం, అలాగే తిరుమలకు వెళ్ళటం, రెగ్యులర్గా దర్శనాలు చేసుకోవటం ఇవన్నీ. ఆ తర్వాత కొన్నాళ్ళ తర్వాత కొన్నేళ్ల తర్వాత అంటే రెండు వేల పంతొమ్మిదికి కొన్ని సంవత్సరాల తర్వాత తన భార్య భారతిరెడ్డిని కూడా తీసుకురావటం మొదలుపెట్టారు. అయితే ది ఖచ్చితంగా క్రిస్టియానిటీలో వాళ్ళకి నచ్చని అంశం. సో దాని గురించే వాళ్ళు డిఫర్ అవటం మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డితోటి. పూర్తిగా అది రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి తారాస్థాయికి వెళ్ళింది. పైగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి బ్రదర్ అనిల్ కుమార్ కూడా ఫ్యామిలీ విషయాల్లో ఏవైతే డిఫరెన్సెస్ ఉన్నాయో, అలాగే పొలిటికల్గా ఎక్కడైతే డిఫర్ అయ్యారో తను కూడా ఈసారి క్రిస్టియానిటీ ఓటింగ్ జగన్మోహన్ రెడ్డికి పడకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటాను, పోయినసారి వెయ్యమని చెప్పిన నేనే జగన్మోహన్ రెడ్డికి ఓట్లేయండి, మన జగన్మోహన్ రెడ్డి అని చెప్పిన నేనే ఈసారి వెయ్యొద్దని చెప్తాను అని చెప్పాడు. సో పుట్టింటి వాళ్ళు లాంటి ఓట్లు క్రిస్టియానిటీ ఓట్లు పోయాయి. సో ఇక్కడికి వస్తే హిందూ ఓట్లు ఏమన్నా పడ్డాయా అంటే అది కూడా లేదు. ఇటు వీళ్ళు ఆదరించక అటు వాళ్ళు ఆదరించక అధోగతి పాలైంది వైసీపీ పని. సో మరి హిందువుల ఓట్లు ఎలా దూరం అయినాయి? వీళ్ళని వదిలిపెట్టి మా దగ్గరకు వీళ్ళ దగ్గరకు వచ్చాడు కదా, హిందువుల దగ్గరకు వచ్చాడు కదా, వీళ్ళు ఎలా వదిలేశారు అనుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని చేపట్టిన దగ్గర నుంచి హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. రథాలు తగలబెట్టడం కానీ, ఆంజనేయ స్వామి విగ్రహానికి చేతులు కాళ్ళు ఇలాగా విరగొట్టడం కానీ, లేకపోతే దుర్గమ్మ గుడిలో వెండి సింహాలు మాయమవటం కానీ ఇలా జరిగాయి. జరిగినప్పుడు ఏమైనా వీటి గురించి ఎంక్వైరీ వేస్తాము, వీటి గురించి వివరాలు కనుక్కుంటాము, నేరానికి పాల్పడిన నిందితులని కఠినంగా శిక్షిస్తాము, హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తామని ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా అంటే ఆయన దాని గురించి పెదవి విప్పిన పాపాన పోలా. పైగా మంత్రులు ఎవరైతే ఉన్నారో కొడాలి నాని లాంటి వాళ్ళు ఆంజనేయ స్వామికి కాళ్ళు చేతులు విరిగితే ఏమైంది, ఆయనకి ఏమైనా నష్టమా? దుర్గమ్మ గుళ్ళో సింహాలు, వెండి సింహాలు పోయినాయి, ఎంత అవుతుంది, కొన్ని లక్షలు అవుతాయి, తిరిగి సంపాదించుకోలేరా, పెట్టుకోలేరా వెండి సింహాలు మళ్ళీ అని చెప్పేసి ఆయన స్టైల్లో ఆయన వివరణ ఇచ్చుకుంటా వచ్చారు. సో మొత్తానికి తీవ్రంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన మంత్రులు, మాజీ మంత్రులే వైసీపీకి తీరని తీవ్రమైన భారీ స్థాయి నష్టం చేశారన్నది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఇక చూస్తే రెండవది, ఇది ఒకటే కాదు ఇంకా చాలా ఉన్నాయి, ముఖ్యమైనవి మాత్రం మనం చెప్పుకుందాం. దీంట్లో రెండవది ఏంటంటే క్లాస్ ఓటింగ్. అంటే ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి లో క్లాస్ పీపుల్కి అంటే పేదవాళ్ళకి ధనిక వర్గానికి జరిగే యుద్ధం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నొక్కి వక్కాణించారు. కానీ పేద వర్గాలు ఎక్కడా దాన్ని తీసుకున్న దాఖలాలు అయితే అస్సలు కనిపించలేదని చెప్పొచ్చు. ఎందుకని అంటే ఒక్క నిమిషం చూడండి, ఎక్కడ పడితే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది లోపు ఎక్కడికి వెళ్ళినా కానీ పేద ప్రజలతో ఇంటరాక్ట్ అవుతూ ఉండేవాళ్ళు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక మాత్రం వాళ్ళని కలవటం ఆపేశారు. కంప్లీట్గా తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమైపోయారు. పైగా ఆయన విలాసవంతమైన కార్లు, ఆయన విలాసవంతమైన తాడేపల్లి ప్యాలెసు ఇవన్నీ చూస్తూ కూడా ఆయన, ఇక మంత్రి రోజా గారు అయితే ఆయన ఫుడ్ ఫుడ్ స్టైల్ గురించి కూడా ఒక సందర్భంలో చెప్పారు. లీటర్ పాలు లీటర్ పాలలో అల్లం వేసో బెల్లం వేసో ఏదో చేసి మరగబెట్టి బాగా ఇంత పాలు అయిపోయిన తర్వాత తాగుతారు, ఆయన డైట్ గురించి చాలా జాగ్రత్తలు తీసుకుంటారని. రాజశేఖర రెడ్డి గారు చూస్తే బియ్యం ధరలు పెరిగిపోయి నేను అప్పట్లో తెలుగుదేశం పార్టీ గగ్గోలు పెడితే నేను కూడా ఇంట్లో దొడ్డు బియ్యం వండమని చెప్పాను మా ఇంట్లో అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చిన రోజును మనం గుర్తు చేసుకోవచ్చు. ఆయనకి ఈయనకి చాలా తేడా ఉందనేది పేదవాళ్ళు బాగా గ్రహించారు. పైగా నేను అక్క చెల్లెమ్మలకి ఎన్నో సంక్షేమ పథకాలు అందించాను, నేను వాళ్ళకి అవి ఇచ్చాను ఇవి ఇచ్చానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకున్నారు. విద్యార్థులకు అన్ని చేశాను, అక్క చెల్లెమ్మలకి ఇన్ని చేశాను, అవ్వాతాతలకి ఎంతో చేశాను, కానీ ఆ సంక్షేమ పథకాలు ఆ మంచి పనులన్నీ ఎటుపోయినాయో అని చెప్పేసి ఆయన ఆవేదన వెల్లిబుచ్చారు, ఆక్రందన వెల్లిబుచ్చారు, ఏడ్చినంత పని చేశారు. కానీ వాళ్ళంతా గ్రహించింది ఏంటంటే ఈయన మన సొమ్మే మనకు పెట్టారు, ఆయన సొమ్మేం పెట్టలేదు అనేది మాత్రం స్పష్టంగా పేదవాళ్ళు అర్థం చేసుకున్నారు. ఎందుకంటే ట్యాక్సుల రూపంలో పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ధనికులు అందరూ కలిసి ప్రభుత్వానికి డబ్బులు జమ చేయబట్టే దాంట్లో నుంచే సంక్షేమ పథకాలు, దానికి తోడు అప్పులు, ఈ అప్పులతోనే మనకి సంక్షేమ పథకాలు ఇచ్చారు. అప్పులు ప్లస్ మనం కట్టిన ట్యాక్సులు కాకుండా ఎక్కడి నుంచి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు అనేది వాళ్ళలో వాళ్ళే క్వశ్చన్ చేసుకున్నారు. కాబట్టి ఆయన వైపు నిలవలేదు. సో సింపుల్గా తేలిపోయింది ఆ విషయం కూడా. ఇక చూస్తే కాపు కమ్మ, ఇప్పటివరకు మనం జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయినా మతం ఈక్వేషన్ల గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు కులం ఈక్వేషన్ల గురించి మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారి మంత్రిత్వ శాఖలోని అంబటి రాంబాబు గారు పదే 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 చెప్పిన మాట ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు కాపుల్ని తీసుకెళ్లి కమ్మోళ్ళకి అమ్మేశారనో, లేకపోతే కాపుల్ని తీసుకెళ్లి కమ్మోళ్ళకి బానిసలు చేశారనో ఆయన్ని రెచ్చగొట్టడానికి ఈ ఈ రెండు కులాలని వాడుకున్నారు. పవన్ కళ్యాణ్ని రెచ్చగొడితే పొత్తుల్లోకి వెళ్లకుండా ఉంటారు, పవన్ కళ్యాణ్ని రెచ్చగొడితే పొత్తులు పెట్టుకోరు, పొత్తులు పెట్టుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అవుతుంది. ఇది వాళ్ళ మోటో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇది జరుగుతున్న మైనస్ని గమనించలేకపోయారు. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదికి ముందు వంగవీటి మోహన్ రంగా గారి హత్య జరిగింది. దాని పర్యవసానమే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తీవ్రమైన పరాజయాన్ని చవి చూడాల్సి వచ్చింది. అది అయిపోయింది అప్పుడు. కానీ ఇప్పుడు మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎక్కడ, రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ, దానికి దీనికి సంబంధం లేకుండా మళ్ళీ రంగా గారి హత్యని తీసుకొచ్చి ఇక్కడ పులమాలని చూస్తే అప్పుడే అప్పుడే కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతలు రంగా గారి హత్యని, రెండు వర్గాల మధ్య హత్యని రెండు కులాలకు ఆపాదించి చాలా పెద్ద తప్పే చేశారు. చాలా పెద్ద రణరంగమే జరిగింది అప్పుడు. కానీ తీరా చూస్తే ఇప్పుడు మళ్ళీ అదే రంగా గారి హత్యను తీసుకొచ్చి ఇక్కడ చూపెట్టాలని చూశారు. కానీ అది ఫెయిల్ అయింది, మిస్ఫైర్ అయింది. మొత్తానికి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కులాల విషయంలో కూడా తప్పటడుగు వేసినట్టు అర్థమైపోయింది. పోనీ మన సొంత ఓటర్లు ఉన్నారు కదా, మన రెడ్డి సామాజిక వర్గం ఉంది కదా, వాళ్ళన్నా మనకి ఓటేస్తారులే అనుకుంటే వాళ్ళు కూడా తొంగి చూసిన పాపాన పోలా. ఎవరో కొంత పర్సెంట్ మాత్రం పడింది, అస్సలు పడలేదని చెప్పలేము. కానీ సొంత సామాజిక వర్గమైన రెడ్డి సామాజిక వర్గమే నెల్లూరులో కానీ, కర్నూలులో కానీ, కడపలో కానీ, చివరికి సొంత జిల్లా అయిన కడపలో కూడా రెడ్డి సామాజిక వర్గం ఓట్లని జగన్మోహన్ రెడ్డి కోల్పోయారు అంటే సొంత సామాజిక వర్గంలో ఎంత చీలిక వచ్చిందనేది అర్థం చేసుకోవచ్చు, ఎంత వ్యతిరేకత వచ్చిందనేది కూడా మనం గమనించవచ్చు. సో వీటన్నిటి వల్ల జగన్మోహన్ రెడ్డి గారు తారాస్థాయి ఓటమిని, భారీ స్థాయి ఓటమిని, చారిత్రాత్మకమైన ఓటమిని చవి చూడాల్సి వచ్చింది. ఇక చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా నేను ఆ సంక్షేమ పథకం ఇచ్చాను, నేను ఈ సంక్షేమ పథకం ఇచ్చాను, అమ్మ ఒడి ఇచ్చాను, నాన్న ఇది ఇచ్చాను, లేకపోతే ఇంకోటి ఇచ్చాను, ఇంకోటి ఇచ్చానని చెప్తూనే ఉంటారు. అన్నిటికీ నేను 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 అనే పదాన్నే వాడారు. ఏదైతే చంద్రబాబు గారు చేశారో తప్పు, నేను తీసుకొచ్చాను సాఫ్ట్వేర్ కంపెనీలు, నేను తీసుకొచ్చాను హైటెక్ సిటీ అని ఆయన పదే పదే చెప్పుకొని నేను అనే పదాన్ని వాడి ఆయన ఏదైతే డ్యామేజ్ని పొందారో ఇప్పుడు అదే డ్యామేజ్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా పొందారు. నేను అనే పదాన్ని వాడడం వల్ల ప్రజల్లో తప్పకుండా వ్యతిరేకత వస్తుంది. మనము మన కోసం తెచ్చాం, మనం చేశాము, మన ప్రభుత్వం చేసింది అనేది వాడకుండా నేను మీ బిడ్డని చేశాను, నేను మీ బిడ్డని తీసుకొచ్చాను, నేను మీ బిడ్డని అందిస్తున్నాను, నేను చేసింది ఇది, మీ మహానేత, మీ ప్రీతమ నేత బిడ్డని నేను నేను చేశాను ఇది మీకోసం అని చెప్పటం వల్ల, పదే పదే రిపీటెడ్గా చెప్పటం వల్ల ప్రజల్లో కొంత వ్యతిరేకత అయితే డెఫినెట్గా కనిపించింది.
దానివల్లనే ఓట్లు కూడా చీలిపోయాయి. నేను అనే అహంభావం నుంచి బయటపడకపోతే ఏ నాయకుడైనా ఇదే దెబ్బ తినాల్సి వస్తుంది. పైగా సంక్షేమ పథకాల మీద గతంలో టీడీపీ ఏదైతే ఇమేజెస్ పెట్టుకుందో, చంద్రబాబు ఇమేజెస్ కానీ లేకపోతే ఎన్టీ రామారావు ఇమేజెస్ తక్కువగా పెట్టి చంద్రబాబు గారి ఇమేజెస్ ఎక్కువగా పెట్టుకుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే అన్నారో, కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే తప్పు చేశారు. అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకోవటం, మొదట్లో వైఎస్ఆర్ వైఎస్ఆర్ బొమ్మ ఉండేది, కానీ తర్వాత తర్వాత ఏమైందంటే క్రమంగా వైఎస్ఆర్ బొమ్మ తొలగిపోయింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఒక్కటే ఉంటుంది దాంట్లో. ఏ పథకం సంక్షేమ పథకాలు నైంటీ పర్సెంట్ అంటే ఒక టెన్ పర్సెంట్ మాత్రం ఉంచిపెట్టారు, మరీ తీసేయకూడదు కాబట్టి ఓకే నైంటీ పర్సెంట్ వరకు మాత్రం ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు మాత్రమే ఉన్నాయి. జగనన్న గోరు గోరుముద్ద, జగనన్న దీవెన, జగనన్న విద్యా కానుక, జగనన్న ఇట్లా అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారి ఫొటోసే పెట్టడం వల్ల వాళ్ళకు కూడా చూసి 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 విసుగొచ్చేసింది. తీరా చూస్తే సైలెంట్ ఓటింగ్ పడింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో తెరపడిందని చెప్పాలి. మరి ఇదే దాంట్లో కనుక ఉంటే వచ్చే ఎన్నికల్లో కూడా కష్టమైపోతుంది. సో ప్రజలకి మనమేం చేస్తాము, ప్రజలకి మనం ఏ అభివృద్ధి చేయగలుగుతాము అనేది మాత్రం చెప్తే డెఫినెట్గా ప్రజలు గుర్తిస్తారు. ఎన్నికల్లో ఒక అవకాశాన్ని కల్పించే అవకాశం కూడా ఉంటుంది, ఒక ఛాన్స్ ఇచ్చే అవకాశం కూడా డెఫినెట్గా ఉంటుంది. కాకుండా ఇలా చేస్తే కనుక డెఫినెట్గా భారీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పాలి. Thank you.